దేవుని స్తోత్రం. మీ అందరికీ యేసు ప్రభు పేరట ప్రేమ వందనాలు చెల్లిస్తున్నాం. బాగున్నారండి? దేవుని దయలో దేవుని కృపలో మీరు ఎదగాలి. మన ప్రభు త్వరగా వచ్చుచున్నాడు. మనం ఒక వాక్యం మనం ధ్యానం చేసుకుందాము. లూకా సువార్త పదిహేడో అధ్యాయము పదకొండో వచనం.
ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవుచు సమరయ గలిలయ గల మధ్యగా వెళ్ళుచుండెను. ఆయన ఒక గ్రామములోనికి వెళ్ళుచుండగా పది మంది కుష్ఠరోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్మును కరుణింపుమని కేకలు వేసిరి. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరచుకొనుడని వారితో చెప్పెను.
చాలు, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు స్తుతులు. చదవబడిన ఈ వాక్యంలో ఉన్న మర్మం మీరు మాకు బయలుపరచండి. యేసు ప్రభు పేరట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ లూకా సువార్త, దేవుని స్తోత్రం, పదిహేడో అధ్యాయం పదకొండో వచనములో ఆయన భూమి మీద, యేసు ప్రభు వారు భూమి మీద సంచరించినప్పుడు ఆయన ఎన్నో ఎన్నో అద్భుతాలు దేవుడు చేశాడు. ఆమేన్. ఒక్కోసారి ఆయనే స్వయంగా వెళ్ళి స్వస్థపరిచినట్టు లేఖనం ఉంది. దేవుని స్తోత్రం. ఒక్కోసారి వారే ప్రభు దగ్గరకు వచ్చి స్వస్థత పడునట్లు లేఖనంలో ఉంది. అందుకని ఆయన ఏమంటాడంటే, ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవుచు గలల సమరయ గలిలయ మధ్యగా వెళ్ళుచుండెను. దేవుని స్తోత్రం. ఆయన ప్రయాణమై వెళతా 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 ఉన్నాడు. ఆయన కాలి నడక మీదే వెళ్ళినట్టు లేఖనం చెబుతుంది. యేసు ప్రభు వారు ఎక్కడికి వెళ్ళినా కానీ కాలి నడక మీద వెళ్ళినట్టు లేఖనం చెప్తుంది. ఈయన ఎలా వెళ్తున్నాడంటే, ఆ ప్రయాణమై పో యెరూషలేమునకు ప్రయాణమై పోవచ్చు సమరయ గలిలయ మధ్యగా వెళ్ళుచుండెను. ఆయన ఒక గ్రామంలో వెళ్ళుచుండగా పది మంది కుష్టు రోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరముగా నిలిచి, పది మంది కుష్టులో కుష్టు రోగులు, దేవుని స్తోత్రం, ఆయన వెళుతుంటే ఆయనకు ఎదురుగా వచ్చి ఏమంటున్నారంటే దేవుణ్ణి అడుగుతున్నారు. దేవుని వెళ్ళుచుండగా పది మంది కుష్టు రోగులు ఆయనకు ఎదురుగా వచ్చి దూరముగా నిలిచి, దూరంగా ఉన్నారంట. ఎందుకనంటే వారిని ఊర్లోకి రానివ్వరు. వారికి ఉన్నటువంటి రోగాన్ని బట్టి ఈ పది మంది కుష్టు రోగులు వారికి ఉన్నటువంటి రోగాన్ని బట్టి ఊళ్ళోకి లేకపోతే దేవాలయంలోకి లేకపోతే ఆ ఊర్లోకి రానివ్వట్లేదు అన్నమాట. దేవుని స్తోత్రం. అందుకని దూరముగా ఉన్న వారిని ఏం చేశాడంటే, అందుకనే ప్రభువుకు మనం ప్రభువు కూడా మనం ఎంతో దూరంగా ఉన్నాం. మన హృదయాలు ప్రభువుకి దూరముగా ఉన్నాయి. దేవుని స్తోత్రం. మన హృదయాలను ఎరిగిన దేవుడు యేసయ్య.
దేవుని స్తోత్రం. ఆయన హృదయాన్ని మనం హత్తుకొని, ఆయన్ని మనం హత్తుకొని ఉన్నట్టయితే ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడు. ఆమేన్. వీరు దూరంగా ఉన్నారు. దూరంగా ఉండి యేసయ్య నన్ను బాగు చేస్తే బాగుండు అని ఏమంటున్నాడంటే, ఆయన వెళతా వెళతా ఉంటే ఆయనకి ఎదురుగా వచ్చి ఈ కుష్ఠరోగులు దూరంగా నిలబడి ఏం చేస్తున్నారంటే స్వస్థపరచమని వేడుకుంటున్నారు. ఆమేన్. దేవుని స్తోత్రం. ఆ కనికరం కలిగిన దేవుడు వాళ్ళని ఏం చేశారంటే దేవుడు స్వస్థపరిచాడు. ఆమేన్. మనం ఎప్పుడైతే ఆయన్ని, ఆ కనికరం కలిగిన దేవుణ్ణి యేసు నామములో మనం ప్రార్థన చేసినట్టయితే మనల్ని కూడా దేవుడు ఎవరినైనా యేసు నామములో ఆయన స్వస్థపరిచే దేవుడు యేసయ్య. ఆమేన్. నా యొద్దకు వచ్చిన వారిని నేను ఏ మాత్రము త్రోసివేయను అని యేసయ్య చెప్తున్నాడు. ఆమేన్. ఎవరైతే ఆయన యొద్దకు వస్తారో దేవుని స్తోత్రం, వారినంట తోసివేయడంట. ఆమేన్. కానీ దేవుని స్తోత్రం, దేవుడు మనం మనం ఆయన రక్షణ నాకు కావాలి అని మీరు ఎవరైనా అడిగితే ఆయన రక్షణ కూడా ఆయన ఆయన కోరుకుంటున్న వారికి ఆయన సమీపముగా ఉండే దేవుడు. ఆమేన్. రక్షణ ఎవరైతే కోరుకుంటారో వారికి సమీపముగా ఉండే దేవుడు. ఆమేన్. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం. అందుకనే ఎలా ఉన్నారంటే, ప్రభువా మమ్మను కరుణించుమని కేకలు వేసిరి. దూరంగా ఉండి కేకలు వేస్తున్నారంట. దేవుని స్తోత్రం, స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. మనం కూడా దేవుని దగ్గర కేకలు వేయాలండి. ప్రార్థనలో కూడా చాలా రకాలు ఉన్నాయి. విజ్ఞాపన ప్రార్థన, దేవుని స్తోత్రం, కేకలు వేసేటువంటి ప్రార్థన. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. పాట ద్వారా కూడా మనం ప్రార్థన చేసినట్టే. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. వీళ్ళు కేకలు వేస్తున్నారంట. ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులను మీ మిమ్మును యాజకులను కనుపరుచుకొనుడని వారితో చెప్పెను. వారు వెళ్ళి చుండగా శుద్ధులైరి. ఆమేన్. మేము కూడా చాలా సార్లు చాలా శరీరంలో చాలా బలహీనతతో మందిరానికి వెళ్ళేవాళ్ళం అండి. దేవుని స్తోత్రం. వచ్చేటప్పుడు స్వస్థతతో ఇంటికి వచ్చేవాళ్ళం. మనం అది గ్రహించుకోవాలి. అలాగే ఎన్నిసార్లు ఎన్నిసార్లు చెప్పటానికి వీల్లేదు ఆయన చేసేటువంటి కార్యాలు. వెళ్ళేటప్పుడు భారంగా వెళ్ళేవాళ్ళం, వచ్చేటప్పుడు విడుదలతో వచ్చేవాళ్ళం. దేవుని స్తోత్రం. అందుకనే రుచి చూసి తెలుసుకొనుడి ఆయన యెహోవా ఉత్తముడని. ఆమేన్. అందుకనే ఆ యేసు ప్రభు అనేటువంటి ఆ దేవుని నామం ఎవరైతే రుచి రుచి చూస్తారో ఆ రుచిని ఎవరు వదిలిపెట్టరు.
ఆమేన్. ఎంత కరువు, ఇరుకు, ఇబ్బంది ఎన్ని వచ్చినా ఆయన్ని వదిలిపెట్టరు. ఎందుకనంటే రుచి చూచి ఎరిగితిమి యెహోవా ఉత్తముడని. దేవుని స్తోత్రం. ఆయన్ని, ఆయన నామమును రుచి చూడండి. దేవుని స్తోత్రం. అందులో ఎన్నో ఈవెలు ఉన్నాయి. దేవుని స్తోత్రం. ఈ కుష్ఠరోగులు వెళ్ళారు, కేకలు వేశారు, నన్ను కరుణించుము తండ్రి, కరుణించు, మమ్మల్ని స్వస్థపరచమని. కేకలు వేయంగానే ఏం చేస్తున్నాడంటే ఆ కనికరం కలిగినటువంటి దేవుడు, దేవుని స్తోత్రం, వారిని చూచి మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనుపరుచుకుడని వారితో చెప్పెను. వారు వెళ్ళి చూడగా శుద్ధులైరి. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దముతో దేవుణ్ణి మహిమపరుచుతూ తిరిగి వచ్చి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదాల మీద పడి సాగిలపడెను. వెళ్తానికి పది మంది వెళ్ళారు, కానీ ఒక్కడే స్వస్థత పొందాడు. ఎందుకనంటే ఈ ఒక్కడు కృతజ్ఞత కలిగిన వాడు. దేవుని స్తోత్రం. ఎప్పుడైతే ఆయనకి స్వస్థత వచ్చింది, తన శరీరంలో మార్పు వచ్చింది అని ఎప్పుడైతే ఈ ఒక్కడు వెళ్ళి, దేవుని స్తోత్రం, తన శరీరంలో మార్పు వచ్చింది అని తను గమనించుకున్నాడో వెంటనే ప్రభు దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నాడంటే స్వస్థత కలుగుట చూచి గొప్ప శబ్దంతో దేవుని మహిమపరుచు తిరిగి వచ్చి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన పాదముల మీద సాగిలపడెను. వాడు సమరయుడు. అందుకు యేసు, పది మంది శుద్ధులైరి కారా, ఆ తొమ్మండుగురు ఎక్కడా? చూడండి, ఇక్కడ పది మందిని దేవుడు స్వస్థపరిచాడు, కానీ ఒక్కడే కృతజ్ఞతతో తండ్రి దగ్గరికి వచ్చాడు. వచ్చి ఆయన పాదం మీద పాదముల మీద పడి కృతజ్ఞతుడై, దేవుని కృతజ్ఞతుడై. చూసారా, మనకు ఎప్పుడు కూడా కృతజ్ఞత కృతజ్ఞత దేవుడికి ఇష్టు ఇష్టం అన్నమాట. అందుకనే ఆ పది మందిని దేవుడు మెచ్చుకోలేదు, కానీ ఆ ఒక్కడిని కృతజ్ఞత కలిగి ఎలాగైతే ప్రభు దగ్గరికి వచ్చాడో వాడిని మాత్రమే యేసయ్య మెచ్చుకున్నాడు. ఆమేన్. దేవుని దేవుని దగ్గర నుంచి మనం మెప్పు పొందాలంటే దేవుడు చేసిన ప్రతి విషయానికి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు మనం ఏం చేయాలి? చెల్లించాలి. మనం తెల్లారి లేస్తే ఎన్నో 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 మేళ్ళు మనం పొందుకుంటూ ఉంటాం. ప్రతి విషయానికి మనం కృతజ్ఞతాస్తుతులు దేవునికి మనం చెల్లించాలి. ఆమేన్. దేవుని స్తోత్రం. ప్రతి చిన్న పనికి కూడా మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించినట్టయితే మనల్ని కూడా దేవుడు ఏం చేస్తాడంటే ప్రేమించి వాడై ఉన్నాడు. మన పేరు కూడా దేవుడు ఏం చేస్తాడంటే ఎత్తి చెప్పుతాడు. దేవుని స్తోత్రం. స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. స్తుతులు. ఆయన దేవుణ్ణి ఏం చేయాలంటే మహిమపరిచాడంట.
దేవునికి మన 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 పట్ల దేవుడు ఏదైనా కార్యం చేస్తే దేవుణ్ణి మనమే మనం ఏం చేయాలంటే మహిమపరచాలి. దేవుని స్తోత్రం, స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాను. ఆ అన్యుడు తప్ప దేవుణ్ణి మహిమపరచుటకు తిరిగి వచ్చిన వాడెవడను అగపడలేదా అని చెప్పి, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెనని వారితో చెప్పెను. ఆమేన్. దేవుని స్తోత్రం. కృతజ్ఞత. దేవుడు మన ఎడల కృతజ్ఞత కోరుకుంటున్నాడు. ఈ మామూలుగా లోకరీతిగా మనుషులే దేవుని స్తోత్రం ఏదైనా మనకి హెల్ప్ చేస్తే పలానా రోజు నాకు హెల్ప్ చేశాడని కృతజ్ఞత కలిగి మనం ఉంటామే. కానీ దేవుని ఈ అన్యుడే ఏం చేస్తున్నాడంటే కృతజ్ఞత కలిగి దేవుని యేసు ప్రభు కనుపరుచుకున్నాడంట. యేసు ప్రభుకి కనుపరుచుకున్నాడంట. దేవుని స్తోత్రం. మనం కూడా మన అంటే పది మందిలో ఒక్కడే కృతజ్ఞత కలిగి ఉంటున్నాడు. దేవుని స్తోత్రం. మన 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 మనకు చూసినటువంటి విశ్వాసుల్లో ఎవరైనా దేవుని ప్రజల్లో పది మందిలో ఒక్కడే విశ్వాసం కృతజ్ఞత కలిగి ఉంటున్నారని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కాబట్టి ఎల్లవేళలా అన్ని విషయాల్లో దేవుణ్ణి ఎరిగినటువంటి ప్రతి ఒక్కరూ ఆయన యందు మనం కృతజ్ఞత కలిగి ఉన్నట్టయితే దేవుడు మన ఎడల కృప చూపే దేవుడు, మనల్ని ఆశీర్వదించే దేవుడు, మనల్ని స్వస్థపరిచే దేవుడు, మనల్ని విడిపించే దేవుడు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు యేసు నాయన, ఇప్పుడు వరకు చదవబడిన ఈ వాక్యం బట్టి స్తోత్రం నాయన. పది మంది స్వస్థపడ్డారు, కానీ ఒక్కడు మాత్రమే కృతజ్ఞత కలిగి నీ దగ్గరికి వచ్చాడు ప్రభువా. నీకు స్తుతులు వందనాలు చెల్లిస్తున్నాం. నువ్వు చేసిన ప్రతి మేలుకు కూడా, ప్రతి మేలుకి మేము ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండుటకు సహాయం చేయమని యేసు ప్రభు పేరట అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.